హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో పిల్లలకు అన్నం తినిపించాలంటే నేను ఎన్ని తిప్పలు పడాలో చూడండి. అది చూసిన వాళ్ళకే అర్థమవుతుంది, తినిపించే వాళ్ళకే తెలుస్తుంది. నాకు అర్థం కాక అడుగుతా, ప్రతిరోజు నేనే తినిపించాలా? మా ఆయన ఒకరోజు తినిపించచ్చు కదా. ఎంత బతిమలాడినా తినిపించడు. అదే తినిపించమని నన్ను అడిగిండు అనుకో, అమ్మో నా వల్ల కాదు, నా వల్ల కాదు, వీడు తినడు, ఆమె తినదు, నీ వల్ల అవుతుంది, నువ్వైతేనే తినిపిస్తావు అని అంటాడు. నీ వల్ల కాదు, నేను ఎట్లా తినిపిస్తా మరి? చూడండి ఎన్ని తిప్పలో. ఇటురుకాలే అటురుకాలే, ఇటురుకాలే అటురుకాలే, తిరిగి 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 నాకు నడుములు వస్తున్నాయి. అదే వాళ్ళనే తినమని చెప్పినావా అనుకో, సగం కింద సగం మీద, వీళ్ళు తినేది ఉండదు, ఏముండదు. ఎన్ని తిప్పలు పడాలో చూడండి. వీళ్ళు తింటే ఒక బాధ, తినకపోతే ఒక బాధ. తినలేక తినకుండా పడుకున్నారనుకోండి, మధ్యరాత్రి నాకు నిద్ర ఉండదు, ఆకలికి ఏడుస్తారు. ఆకలి అని తెలీదు, వాళ్ళు మనకు చెప్పలేరు కదా, ఏదో విధంగా ఏడుస్తారు, నాకు నిద్ర ఉండదు. అదే తినిపించి పడుకోబెడదామా అంటే ఇగో తినమని చెప్తే సగం కింద వేస్తారు, సగం మీద వేస్తారు, సగం నోట్లో పోతుంది. సరే బలవంతంగానైనా తినిపిద్దామంటే ఓ ఇలా నోట్లో పెట్టగానే ఉంచేస్తారు. బెదిరిస్తే అదిరిస్తే మా పాపన్న తింటుంది, కానీ మా బాబు అయితే వీడు మహా ముదురండి బాబు, నోట్లో పెడితే ఉంచేస్తాడు. చూడండి ఇంత బలవంతంగా పెట్టామనుకో కోపం ఎక్కువ, ఇసిరేస్తాడు మళ్ళీ. చూడండి ఎంత బలవంతంగా తినిపించాలో. సరే రెండు పెట్టన్నా తినిపిద్దామంటే పాపం బాధ అనిపిస్తుంది, ఇంత చిన్న పిల్లల్ని ఎట్లా కొడతారా నాయనా అని చూసే జనాలు అనుకుంటారు. కానీ ఈ తిప్పలు మాత్రం ఎవరికి తెలియదు. ప్రతి ఇంట్లో ఇలాగే ఉంటుందనుకోండి. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా పిల్లలకి తినిపించాలంటే చుక్కలు కనిపిస్తున్నాయి.
గవర్నమెంట్ కూడా.
ఈ హౌస్ వైఫ్కి ఏదన్నా ఒకరోజు లీవ్ ఇస్తే బాగుండు. ఎందుకంటే జాబ్ చేసే వాళ్ళందరికీ Sunday Sunday Saturday Saturday holiday ఉంటుంది కదా, పిల్లలకైనా జెంట్స్కైనా జాబ్ చేసే వాళ్ళందరికీ. అలాగే మరి ఇంట్లో ఉండే వండి పెట్టేటోళ్ళకి వాళ్ళకి ఎందుకు ఉండదు? ఏదో ఒక రోజు హాలిడే ఇస్తే బాగుండు కదా. మనం చేసే వర్క్ వాళ్ళు చేస్తే తెలుస్తుంది. అప్పుడు మనం తినిపించేది పిల్లలకి తినిపిస్తాం కదా, అది వాళ్ళు తినిపిస్తే తెలుస్తుంది. రోజు స్నానం చేసి తినిపించి స్కూల్ రెడీ చేసి స్కూల్కి పంపించి తీసుకొచ్చి మళ్ళీ వండి పెట్టి స్నాక్స్ అని, మార్నింగ్ టిఫిన్ అని, ఆఫ్టర్నూన్ లంచ్ అని ఇవన్నీ చేసి పెడితే తెలుస్తుంది కదా. నిజంగా ఫస్ట్ మా ఆయనకు తెలియాలి ఇవన్నీ.